హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో పిల్లలకి ఆఫ్టర్నూన్ లంచ్ అను ఈవినింగ్ స్నాక్స్ సెలెక్ట్ చేసుకోమని చెప్పి స్లిప్స్ అయితే రాసిచ్చాను. పిల్లలైతే ఇంక ఇలా సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా వాళ్ళకైతే స్కూల్లో ఆఫ్టర్నూన్ లంచ్ అయితే నేనే వెళ్ళి తినిపించుకొని వస్తాను. ఇంక వీళ్ళు సెలెక్ట్ చేసుకున్న కర్రీ అయితే చేసి వెళ్ళి తినిపించుకొని వస్తాను. అంటే వీళ్ళ స్కూల్లో ఆప్షన్ అయితే ఉంది, కొన్ని స్కూల్స్లో ఉండవు కదా, వీళ్ళ స్కూల్లో అయితే ఆప్షన్ ఉంది. తర్వాత ఇంకా పూజ అయితే చేసేసేసుకున్నాను. పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా వంట అయితే బిగించేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇదిగోండి berakaya kura అయితే చేస్తున్నాను. ఇలా శనగపప్పు అయితే వేసి చేస్తున్నాను. పచ్చెనగపప్పు అంటారు కదా, అవి వేసి berakaya kura అయితే చేస్తున్నాను. అలా కొన్ని శనగపప్పు అయితే తీసుకొని టూ టైమ్స్ అయితే వాష్ చేసుకొని కొంతసేపు అయితే నానపెట్టుకోవాలి మూత పెట్టేసేసుకుని. తర్వాత ఇదిగోండి బీరకాయలు అయితే ఇలా చెక్క అంతా తీసేసుకున్నాను. మా ఇంట్లో ఈ berakaya kura ఉన్నప్పుడల్లా మా వారికి నాకైతే గొడవ అయితే జరుగుతుంది. ఎందుకంటే నేనేమో ఇలా మొత్తం పీల్ చేసేస్తాను, బీరకాయ మీద చెక్క అంతా తీసేసి కర్రీ అయితే చేస్తాను. మా వారేమో అలా చేయకూడదు, కర్రీ ఎంత అవుతుంది అయినా దాంట్లోనే పోషక విలువలు ఎక్కువ ఉంటాయి ఆ చెక్కలోనే, అలా చేయకూడదు అంటారు. నేనేమో అలా చేస్తే నాకు అంతగా నచ్చదు, పిల్లలు కూడా అంత ఇష్టంగా అయితే తినరు. ఇలా మొత్తం పీల్ చేసేసుకొని ఇలా ముక్కల్లాగా అయితే కట్ చేసుకొని ఇంక ఇలా తాలింపు అయితే వేసుకుంటున్నాను. నాకు ఇలా చేస్తే నచ్చిద్ది, ఇలా చేస్తే నచ్చిద్దిలే, పిల్లలు కూడా తింటారు, నేను తింటానులే అని చెప్పి నేను ఇలా చేస్తాను. తర్వాత దాంతో పచ్చడి అయితే చేస్తాను అప్పుడప్పుడు. ఇంకా ఆయన డిసప్పాయింట్ చేయటం ఎందుకని చెప్పి ఇంకా దాంతో పచ్చడి అయితే చేస్తాను. అవి వేసి పచ్చిమిరకాయలు వేసి పచ్చడి చేస్తాను. ఇదిగోండి ఇక్కడైతే బాండీ అయితే పెట్టేసేసుకొని బాండీలో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చిన్నులపాయ అయితే నేను రోజు దంచుకొని వేసుకుంటాను. తర్వాత పెద్ద ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. దాంట్లోకి ఉప్పు పసుపు అయితే యాడ్ చేసేసుకొని ఇంక ఈ ముక్కలు అయితే వేసేసేసుకొని మూత పెట్టేసేసుకొని కొంతసేపు అయితే మగ్గనివ్వాలి. ఇదిగోండి తర్వాత ఇదైతే తీసుకొని ఒక కవర్లో అయితే పెట్టేసేసుకుంటున్నాను. పచ్చడి చేస్తాను నేను దీంతో. ఇంక ఈ పచ్చడి దోశల్లోకి వాటిల్లో కూడా బాగుంటుంది. ఇంకా అదో పక్కన పెట్టేసిన తర్వాత ఇంక పిల్లలకి స్నాక్స్ అయితే ఇంకా ఇలా బిస్కెట్స్ అయితే పెట్టించాను. అంటే ఆఫ్టర్నూన్ స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ ఏమో సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు, బోండాలు అవైతే చేస్తాను, వీడియోలో చూడండి. ఇంక ఇలా ఆఫ్టర్నూన్ స్నాక్స్ అయితే ఇలా బిస్కెట్స్ ప్యాకెట్స్ అయితే ఉంటాయి కదా, అవైతే ఇలా అయితే పెట్టిస్తున్నాను. తర్వాత ఇదిగోండి అవి మూత పెట్టేసేసి ఒక పక్కన అయితే పెట్టేసేసాను. తర్వాత ఇదిగోండి ఇంకా శనగపప్పు అయితే ఇందాక నానపెట్టుకున్నాం కదా, అవైతే ఇప్పుడైతే బాగా అయితే నాన్నయ్యి. ఇంకా ఇంకా ఇలా ఈ కూరలో అయితే వేసేసేసుకుంటున్నాను శనగపప్పు. అంటే బీరకాయలు మనం ముక్కలు వేసుకున్న తర్వాత మూత పెట్టేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఈ శనగపప్పు అయితే వేసుకోవాలి. కొంచెం వేసేసుకొని ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయకుండా మూత పెట్టేసేసుకోవాలి. ఈ వాటర్ పరబోయకుండా ఒక పక్కన అయితే పెట్టుకోవాలి. ఈ వాటర్ని యూజ్ చేసుకోవచ్చు తర్వాత మనము. ఇంకా తర్వాత మూత పెట్టేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా మగ్గిచ్చేసేయాలి. తర్వాత దీంట్లోకి ఆ ఛానల్ని ఫస్ట్ టైం మనకు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా కారం యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గిచ్చేయాలి. తర్వాత ఇంక ఈ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఇంక ఈ వాటర్ ఇలా ఈ శనగపప్పు వాటర్లోనే కొంచెం బలం అనేది ఉంటుంది కదా, ఇంక ఈ వాటర్ కూడా పడేయకుండా ఇంక దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇంక ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇలా వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం వేసేటప్పుడు కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో మళ్ళీ ఇంకోసారి అయితే చూసుకొని ఉప్పు కూడా వేసుకుంటాను సరిపోలేదు అనుకుంటే. ఇంక ఇలా కారం అయితే నేను ఆ స్పూన్తో ఫోర్ స్పూన్స్ ఫైవ్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేస్తాను నేను. ఇంకా అలా కారం అయితే యాడ్ చేసేసుకున్నాను. కారం యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఇంకా మగ్గించుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి తేలుతూ ఉంటుంది. ఇంక అప్పుడు కర్రీ అయితే రెడీ అయినట్టు. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ కూర. తర్వాత ఒక పక్కన రైస్ అయితే రైస్ అయితే ఉడికింది. ఇంకా కర్రీ అయితే ఇంకో ఫైవ్ మినిట్స్ అలా అయితే అయిపోతుంది. ఇంకా పిల్లలకి బాక్సుల్లోకి అయితే వేసేసేసి చల్లారిన తర్వాత కలిపేసేసుకొని తీసుకువెళ్ళి నేను అన్నం తినిపించేసేసి వస్తాను. ఇంకా ఈవినింగ్ టైంలో ఏమో బోండాలు అయితే వేసాను. ఆ వీడియో కూడా దీంట్లోనే యాడ్ చేశాను చూడండి. ఇవి నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను, షార్ట్ వీడియోస్లో. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇంకా చూడండి. వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ చేయండి. ఇందాక నేను చెప్పాను కదా బీరకాయ తొక్కుతో పచ్చడని, మీలో ఎంతమంది చేస్తారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకైతే తినిపించేసి వచ్చాను. తర్వాత నేను కూడా అన్నం తినేసేసిన తర్వాత కొంతసేపు అయితే రెస్ట్ తీసుకొని తర్వాత ఇంక ఇలా బోండాలు అయితే చేస్తాను. త్రీకి ఆ టైంలో బిగించేస్తాను. ఫోర్కి అయితే స్నాక్స్ తీసుకువెళ్ళాలి పిల్లలకి. అంటే ఈవినింగ్ స్టడీకి కూడా ఉంటారు, లేదంటే మామూలుగా స్కూల్ అయితే ఫోర్కి అయితే అయిపోతుంది. ఇంక స్టడీలో ఉంచుతున్నాను. ఇంకా స్నాక్స్ అయితే బోండాలని చెప్పాను కదా, ఈ బోండాలకైతే నేను ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పిండి ఒక ఫోర్ కప్స్ తీసుకుంటే టూ కప్స్ బియ్య పిండి అయితే తీసుకున్నాను. అలా అయితే వేసుకొని తర్వాత దీంట్లోకి ఉప్పు, పసుపు, కారము యాడ్ చేసేసుకుంటున్నాను. కారం ప్లేస్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేను పిల్లలు తింటారు కదా, పచ్చిమిరపకాయలు తగులుతూ ఉంటే తినరని చెప్పి నేను కారం అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత దీంట్లో కొంచెం పెరుగు యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెము అవి ఉంటాయి కదా క్యారెట్స్, అవి అయితే తురుముకొని యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇంక ఇలా బాగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత జీలకర్ర కూడా కొంచెం అయితే వేసుకున్నాను. జీలకర్ర ఆప్షనల్ అండి, మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే లేదు. నేనైతే జీలకర్ర అయితే వేస్తాను. తర్వాత ఇక్కడేమో కొత్తిమీరను కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇంకా ఒకసారి అయితే బాగా అలా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈలోపు స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసేసాను. బాండీలో అయితే ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఆయిల్ ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇవి వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని బా ఇవైతే వేసుకోవాలి. ఇంకా వీటిలోకి చట్నీ అయితే నేనేం చేయలేదు, టమోటా సాస్ ఉంది అదైతే వేసిచ్చాను. పిల్లలకి టమోటా సాస్ అన్నా కానీ ఇష్టమే, బాగా తింటారు. ఇంకా అందుకని చెప్పి ఈ బోండాలోకి టమోటా సాస్ అయితే వేసిచ్చాను. ఇంకా తర్వాత ఇది కూడా నీకు ఇక్కడ ఇలా అయితే వేసేసేసుకున్నాను. ఇంకోండి ఇలా అయితే ఉడికింది. పసుపు వేసాం కదా అందుకని ఆ కలర్లో అయితే ఉంది. ఇంకా ఇలా అయితే మొత్తం వేసేసేసుకున్న తర్వాత కొంచెం సేపు చల్లారిన తర్వాత ఇంక బాక్సుల్లోకి అయితే వేసేసేసి టమోటా సాస్ ఉంటుంది కదా అదైతే వేసిచ్చాను పిల్లలకి. ఇదిగోండి ఇంక ఇలా బాక్స్లో అయితే చెరొక ఐదు అలా అయితే వేసిచ్చాను, చిన్నయ్యే కదా.
ఇంకా టమోటా సాస్ కొంచెం అయితే వేసి ఇచ్చేసి స్కూల్కి తీసుకెళ్ళి ఇచ్చొచ్చాను. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ వీడియో thanks for watching.